రైట్, మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి నిన్న క్యాబినెట్ కమిటీ భట్టి విక్రమార్క గారు, శ్రీధర్ బాబు గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డెవలప్మెంట్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రాధాన్యత క్రమంలో పనులు చేపట్టాలని. ఇంకా రెండో అంశానికి వచ్చేసరికి ఢిల్లీలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే బీజేపీ బీఆర్ఎస్ లు కలిసి కాళేశ్వరంపై సిబిఐ ఎంక్వైరీ కుట్రను ఆపుతున్నాయని, మెట్రో ఫేజ్ 2 కు సంబంధించి కేసీఆర్ చెప్పడం వల్లనే కిషన్ రెడ్డి అడ్డుపడతా ఉన్నాడని సంచలన కామెంట్లు చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఆ కథనాలను మనం చూద్దాం. దాంతో పాటుగా మంథని నియోజకవర్గ వ్యాప్తంగా వామన్ రావు దంపతుల హత్య కేసుకు సంబంధించి మంథని నియోజకవర్గ వ్యాప్తంగా ఏం జరుగుతుందో నన్న చర్చ నడుస్తా ఉంది. ఎక్కడ 10 మంది కలిసి కూడల్లో కూర్చున్నప్పటికీ సిబిఐ పుట్టా మధు అండ్ బ్యాచ్ ని అరెస్ట్ చేస్తుందా చెయ్యదా? మనుషుల్ని చంపిన వాళ్ళు ఇంకా ధైర్యంతో తిరుగుతా ఉన్నారు. అప్పుడు ఏదైతే పోలీస్ వ్యవస్థలో ఉన్న సిపి సత్యనారాయణ గాని, రామగిరి ఎస్ఐ మహేందర్ గాని, కమాన్పూర్ ఎస్ఐ శ్యామ్ పటేల్ అప్పుడు విచారణలో పుట్టా మధుకు అనుకూలంగా ఉన్నారు, ఇప్పుడు కూడా విచారణలో అనుకూలంగానే వ్యవహరిస్తారు అన్న పద్ధతిలో చర్చ నడుస్తా ఉంది. దానికి సంబంధించిన అంశాలను మనం కూలంకుషంగా చర్చిద్దాం. ఓకే, ఢిల్లీలో సీఎం కాళేశ్వరంపై సిబిఐ ఎంక్వైరీ జరగకుండా కేటీఆర్, కిషన్ రెడ్డి కుట్ర. బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఇప్పటికే చర్చలు జరిగినాయి. అందుకే ఉపరాష్ట్రపతి ఎన్నికకు బీఆర్ఎస్ దూరంగా ఉంది సీఎం రేవంత్ రెడ్డి. కేటీఆర్ చెప్తేనే మెట్రో ఫేజ్ 2ను కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నాడు. ఈ ప్రాజెక్టుకు ఎలాంటి కూడా సహకరించలేదు. 2018 ఎన్నికల్లో రాష్ట్రంలో 24 లక్షల ఓట్లు తొలగించారు. అమరుల తల్లుల ఉసురులు తగిలే కేసీఆర్ కుటుంబంలో ముసలం పుట్టింది. కల్వకుంట్ల ఫ్యామిలీలో నలుగురు కలిసి ఆడబిడ్డను టార్గెట్ చేశారు. బీజేపీ బీఆర్ఎస్ దుష్ప్రచారం వల్లే యూరియా సమస్య. సుప్రీంకోర్టు తీర్పు వచ్చాకే స్థానిక ఎన్నికలపై నిర్ణయం. మైనార్టీలకు తప్పకుండా మంత్రి పదవి ఇస్తామని వెల్లడి. ఢిల్లీలో మీడియాతో ముఖ్యమంత్రి చిట్ చాట్. ఢిల్లీ పర్యటనలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మైనార్టీల సంక్షేమానికి కట్టుబడి ఉన్న మైనార్టీలకు మంత్రి పదవి తప్పకుండా ఇస్తామని వెల్లడించుతున్నారు. రెండో అంశానికి సంబంధించి శవాల పునాదుల మీద, అమరుల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్ర సమితిని ఎప్పుడైతే బొందబెట్టి భారత రాష్ట్ర సమితిగా నామకరణం చేసి అమరుల తల్లుల శోభకు గురి కావడం జరిగిందో, అమరుల తల్లుల పాపాల వల్లే బీఆర్ఎస్ లో ముసలం పుట్టింది, బీఆర్ఎస్ లో ఓటమి జరిగింది. నలుగురు కుటుంబ సభ్యులు కలిసి ఆడబిడ్డపై అగాత్యాలు చేసిర్రు, ఆడబిడ్డను ఇంట్లోకి వెళ్ళి మెడలు బట్టి వెళ్ళగొట్టిర్రు, పొమ్మని లేక పొగబెట్టిర్రు, ఏ ఆధారాలు లేకుండా ఉరిశిక్ష వేసిర్రు అని చెప్తా ఉన్నారు. అదే విధంగా ఇక్కడ ఇంపార్టెంట్ విషయం ఉంది. 2018 ఎన్నికల్లో కూడా 18 లక్షల ఓట్లు తెలంగాణకు సంబంధించిన ఓట్లను నాటి ఈసీ తొలగించిందన్న ఒక కామెంట్ వస్తా ఉంది. దానితో పాటుగా ఏదైతే కేటీఆర్ చెప్పడం వల్లే కిషన్ రెడ్డి మెట్రో ఫేజ్ 2 ప్రాజెక్టుకు అడ్డుకుంటా ఉన్నాడు. మెట్రో ప్రాజెక్టుకు సహకరించి ఎల్ఎన్డి తోటి మాట్లాడి సహకరించి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి మాట్లాడి తెలంగాణకు మెట్రో ఫేజ్ 2ను తేవాలన్నా మెట్రో ఫేజ్ 2కు అడ్డు తగులుతా ఉన్నాడు. కేసీఆర్ కిషన్ బంధం ఇప్పటికి కూడా బయటపడ్డది అని చెప్తా ఉన్నారు. దీనికి ప్రధాన కారణం ఏం చెప్తా ఉన్నారంటే ఉపరాష్ట్రపతి ఎన్నికకు సంబంధించి ఒక తెలుగు బిడ్డ సుధాకర్ రెడ్డి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలబడితే కనీసం బీఆర్ఎస్ ఆ ఓటింగ్ లో పాల్గొనలేదు. ఎంత దౌర్భాగ్యం! బీజేపీ డైవర్షన్ లో బీఆర్ఎస్ ఆ ఓటింగ్ లో పాల్గొనకుండా తెలుగు బిడ్డకు అన్యాయం చేసే ప్రయత్నం చేసింది. తెలుగు బిడ్డ ఉన్నతి కోసం ఎదిగినటువంటి పుట్టినటువంటి పార్టీలో బీఆర్ఎస్ తెలుగు బిడ్డ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఉంటే ఉపరాష్ట్రపతి అభ్యర్థికి ఓటు వేయకుండా ఓటింగ్ లో దూరం ఉంది. ఈ కుట్రను మనం చూసుకోవాలని చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా ఏదైతే ట్రంప్ అనే పేరు నడుస్తా ఉందో అదే చరిత్ర సేమ్ అదే యాజ్ it is గా అప్పట్లో తెలంగాణలో పిచ్చోడు ట్రంప్ రూపంలో ఉండేది. ఆ ట్రంప్ ఎవరో కాదు, 10 సంవత్సరాల కాలం పాటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ రాత్రి పడుకునేవాడు, తెల్లారి ఆలోచన వస్తే దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని ఆలోచన చేసేవాడు. ట్రంప్ అనాలోచిత నిర్ణయాల వల్ల ప్రపంచానికి పెనుముప్పు ఏ విధంగానైతే వాటిల్లుతుందో అదే విధంగా ఆనాటి 10 సంవత్సరాల కేసీఆర్ రూపంలో ఉన్న ట్రంప్ వల్ల పెనుముప్పు నడుస్తా ఉందని, ఆ పెనుముప్పు నడిచింది తెలంగాణకు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇకపోతే ముస్లిం మైనార్టీలకు 2 కొత్త స్కీమ్స్ అంటున్న అడ్లూరి లక్ష్మణ్ కుమార్. ఇందిరమ్మ మైనార్టీ మహిళా యోజన స్కీమ్ కింద ఒంటరి మహిళలకు 50,000 ఆర్థిక సాయం, రేవంత్ అన్నక సహారా మిస్కీన్ కే లియే కింద ఫకీర్ దూదేకుల వర్గాలకు మోపేళ్ళు ఒక్కొక్కరికి 1,00,000 గ్రాంట్, 2 పథకాలకు 30 కోట్ల కేటాయింపు. ఈ నెల 20 నుంచి వచ్చే నెల 6 వరకు దరఖాస్తులు. ఇది ఇట్లుండగానే ఏదైతే Telangana infrastructure and capital work sub committee Beti, Telangana infrastructure and work sub కమిటీకి సంబంధించి భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సబ్ కమిటీ మెంబర్లుగా ఉన్నారు. అభివృద్ధి పనులను శాఖల వారీగా ప్రాధాన్యత క్రమంలో రెగ్యులరైజేషన్ చేసుకోవాలని deputy CM sub committee chairman Bhatti Vikramarka చెప్పారు. శుక్రవారం సచివాలయంలో నిర్వహించిన infrastructure capital work sub committee సమావేశంలో మంత్రులు శ్రీధర్ బాబు గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పాల్గొన్నారు. 1:3 చొప్పున ప్రతిపాదనలు తీసుకురావాలని, ప్రతిపాదనల సంఖ్య ఎక్కువగా ఉంటే సంవత్సరాల వారీగా ప్రాధాన్యత క్రమంలో విభజన చేయాలని అధికారులు డిప్యూటీ సీఎం ఆదేశించారు. సూచించిన మేరకు అన్ని శాఖల ముఖ్య కార్యదర్శులు వారంలోగా పూర్తి స్థాయి ప్రతిపాదనలతో సమావేశానికి రావాలని, హోమ్ రోడ్ల పనులకు సంబంధించిన టెండర్ల ప్రక్రియను వేగవంతం చేయాలని సబ్ కమిటీ సభ్యులు ఆర్అండ్బి, పంచాయతీరాజ్ శాఖ అధికారులను ఆదేశించారు. ఆర్అండ్బి, Panchayat Raj, police శాఖలో వచ్చిన ప్రతిపాదనలు సమీక్షలో సమావేశం. చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు, వివిధ శాఖల సెక్రటరీలు, పంచాయత్ రాజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. ఏకో టూరిజం హబ్గా తెలంగాణ. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి టోల్ ఫ్రీ నెంబర్ పెట్టారు. ఎవరైతే అధికారులు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి లబ్ధిదారుల దగ్గర డబ్బులు తీసుకున్నట్లయితే 1800599599 1కు కాల్ చేయండి. ఏ అధికారైనా సరే ప్రభుత్వం ప్రాధాన్యత క్రమంలో ఇస్తున్న ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎవరైనా డబ్బులు వసూలు చేసినట్టయితే ఈ టోల్ ఫ్రీ నెంబర్ కు ఫోన్ చేయండి. ఫోన్ చేసినట్లయితే ఎవరన్నా డబ్బులు అడిగినట్లయితే ఈ నెంబర్ ఫోన్ చేస్తే వారి ఉద్యోగాలు పోతాయి. వారితో పాటు ఉద్యోగాలతో పాటు వారికి ఇబ్బందికర పరిస్థితి కూడా, వారిని అరెస్ట్ చేసే ప్రయత్నం కూడా చేస్తా ఉన్నారు. కాబట్టి ఇందిరమ్మ లబ్ధిదారులు ఎవ్వరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని చెప్తా ఉన్నారు. మానే చూస్తున్న ప్రేక్షకులందరూ ఇంకో ఇంపార్టెంట్ విషయం ఉంది కదా, తెలంగాణ రాష్ట్రంలో ఎంటర్ అయినటువంటి సిబిఐ మంథనిలో గుంజపడుగు, అదేవిధంగా కమాన్పూర్ బార్డర్ లో కల్వచెర్లలో హత్యా ప్రాంతాన్ని పరిశీలించిన తర్వాత మంథని నియోజకవర్గ వ్యాప్తంగా ఒకటే చర్చ, పుట్టా మధు అండ్ బ్యాచ్ ని అరెస్టు తప్పదా? పుట్టా మధు అండ్ అరెస్ట్ వాళ్ళ బ్యాచ్ కి సంబంధించిన లావాదేవీలపై ఇప్పటికే కూపీ లాగడం జరిగిందా? పుట్టా మధు అండ్ బ్యాచ్ పై అప్పటి పోలీసు ఉన్నతాధికారులుగా ఉన్న CP Satyanarayana, Ramagiri SI Mahender, Kamanpur SI Shyam Patel కు విచారణ ఎదుర్కోవాల్సిన సమయం ఆసన్నమైందా? వాస్తవాలకు సంబంధించిన ప్రధాన అంశాలతోటి త్వరలోనే మీ ముందుకి రాబోతా ఉన్నాం మనం. ఓకే, మా నేను చూస్తున్న ప్రేక్షకులందరికీ thank you, thank you, thank you.